2 ఏళ్ళు పూర్తిగా ఉన్నాయి. మా పెద్దమ్మ గట్టిగా ఉంది ఇంకా అట్టే. నేనే మారిపోయినా. అసలు ముసలోళ్ళు ఏమాత్రం మారలే ఫ్రెండ్స్, ఎంత గట్టిగా ఉన్నారో.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈ వ్లాగ్ ఏంటంటే లాస్ట్ వీడియోలో చెప్పినాను కదండి, మేము వ్యాంకోవర్కి పోయినామనేసి దాని వీడియో కంటిన్యూయేషన్ అనమాట. ఈ ప్లేస్ ఏంటంటే ఫస్ట్ టైం కెనడాకి వచ్చినప్పుడు నేను ఉండే ప్లేస్ అనమాట. నేను మా ఆయన జీవితం స్టార్ట్ చేసిన ఫస్ట్ ఇండ్లు అనమాట మాది ఇది కెనడాలో. ఈ అపార్ట్మెంట్లోనే రెంట్కున్నామన్నమాట. ఫస్ట్ టైం స్టార్ట్ చేసింది. అట్లే సుహర్ష్ ఇన్నే పుట్టినాడు. చాలా అప్ అండ్ డౌన్స్, బాధలు, సుఖాలు, కష్టాలు అన్నీ మిక్స్డ్ మొత్తం స్టార్ట్ అయింది ఇన్నే కాబట్టి ఈ ప్లేస్తో ఒక అనుబంధం ఉంటుందన్నమాట. ఎంతైనా ఫస్ట్ ప్లేస్ కాబట్టి మేము ఉండే ఇండ్లంటే అదే అండి. వాళ్ళు ఎవరో నల్ల దోంతార నెట్టు కట్టి ఉండారు చూడండి, అదే మేము ఉండింది. అసలు కొత్తగా వచ్చినప్పుడు అయితే ఈ ఇండ్లు చూసి భయపడినాను అనమాట నేను. ఇదేందిరా నాయన అగ్గి పెట్టేంత ఉంది, దీనికేమో ఇంతింత రెంట్లు కట్టాలా, ఇదేం ఊరు ఇది అనేసి మా ఆయన మామూలుగా తలదినలేదు నేను. మనం మన ఊర్లలో విశాలంగా చూసి ఈ అగ్గిపెట్టెలను చూసాక 2 రోజులు డైజెస్ట్ చేసుకోనికే నాకు టైం పట్టిందనమాట. అసలు ఏందో ఒక జైల్లో ఉన్న ఫీలింగ్ వచ్చింది నాకు. అది కాక కొత్తగా ఈడికొచ్చిన వీళ్ళ మాటలు సరిగ్గా అర్థమయ్యేటి కాదు, ఎవ్వరు పరిచయం లేరు. అప్పుడు వీళ్ళందరూ పరిచయం అయినారు అనమాట. నాకు పెద్దమ్మలతో పరిచయాలు ఎక్కువ, ఎందుకంటే అప్పుడు నాకు జాబ్ లేదు కాబట్టి వీళ్ళందరూ రిటైర్డ్ అయిపోయి ఉండారు, వీళ్ళు ఖాళీగా తిరుగుతూ ఉంటారు. ఈ పెద్దమ్మ ఏంటంటే మా అపార్ట్మెంట్కి గార్డెనింగ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ అపార్ట్మెంట్లో ఉంటుంది ఆమె జాబ్ వచ్చేసి మొత్తం గార్డెనింగ్ పని చూసుకుంటూ ఉంటుంది. అట్లా నాకు ఇంకా బోరు కొట్టి అందరితో పిలిచి పరిచయాలు చేసుకునేదాన్ని. వీళ్ళందరూ నన్ను ఒక కూతురులాగా ఎంత బాగా మాట్లాడి ధైర్యం చెప్పి ఏమన్నా కావాలంటే అన్నీ చూసేవాళ్ళు. అట్ట 4 ఏళ్ళ తర్వాత చెప్పా పెట్టుకోకుండా సడన్గా అడిగిపోయినాను అనమాట. ఆ పెద్దమ్మ కనుక్కుంటుందో కనుక్కోదో అనుకున్నా, అసలు చూసి ఎంత సంతోషపడిందో. సుహర్షను చూసి ఇంకా సంతోషపడింది, ఎందుకంటే వాడిని నెలల బిడ్డప్పుడు చూసినారు. ఇంకా దాని తర్వాత నేను ఇండియా పోయినా, దాని తర్వాత ఈ సిటీలోకి రాలేదు, మేము క్యాల్గరీకి మూవ్ అయిపోయినాం అనమాట. అసలు నాకు పూలు ఇష్టము, గార్డెనింగ్ ఇష్టం అని ఆ పెద్దమ్మకు ఇంకా గుర్తుంది. చూడండి పూలు తెంపిస్తుంది, మీ మమ్మీకి చాలా ఇష్టం కాబట్టి ఒక చిన్న ట్రీట్ నా నుంచి ఇవ్వు అనేసి మా సుహర్షికి ఇప్పించి ఇస్తుంది. అసలు 4 ఏళ్ళు అయితాన్నా కూడా ఇంకా గుర్తుపెట్టుకోవడం అంటే చాలా గొప్ప విషయం. నేను లక్కీ అనే చెప్పాలి. ఇక్కడ చాలా మంది పెద్దమ్మలు తెలుసు అనమాట నాకు. ఇంకా మేనేజర్ పెద్దమ్మ ఇంకా చూసిందంటే కనుక ఇంకా నన్ను అస్సలు వదిలిపెట్టదు, ఎగిరి గంతేసేది. ఆ పెద్దమ్మ కూడా చెప్పలేదు. కాకపోతే ట్విస్ట్ ఏంటంటే ఆ పెద్దమ్మ ఇంట్లో లేదు, యాడికో దూరంగా షాపింగ్ పోయిందంటే ఆమె ఇంటికి వచ్చేలోపు 3-4 గంటలు పడుతుంది అని చెప్పింది. ఆడికి మ్యాక్సిమం ట్రై చేసినాం మీట్ అయ్యేదానికి, కాకపోతే అవ్వలేదు. ఆమె వచ్చేలోపే లేట్ అయిపోయింది. మేము ఇంకా వేరే ఊరికి వెళ్ళాలన్నమాట, ఇంకా మాకు కూడా టైం లేదు, సర్లేని వచ్చేసినాము. ఈ పెద్దమ్మ అయితే నాకు అసలు పూజకి పూలు అలవాటు చేపించింది నేనే అనమాట. ఈడ అప్పుడు పూజ ఉన్నిందనుకో శుక్రవారం శనివారం అట్ట, పెద్దమ్మ ఈరోజు పూజ ఉంది ఏమన్నా పూలు కోసిచ్చావా అంటే ఈ పెద్దమ్మ మొత్తం గార్డెనింగ్లో అదొక రకం అదొక రకం అన్ని ఫ్లవర్స్ తీసుకొని వచ్చి ఇచ్చేది. అట్లా ఒక కొన్ని వారాలు అయిపోయిన తర్వాత ఆమె ఫ్రైడేలు సాటర్డేలు నాకు తీసుకొని వచ్చేది. నేను ఒకవేళ ఇంట్లో ఉన్నాను అనుకో, ఆ బయట నుంచి నా పేరు పిలిచడం సరిగ్గా రాదు, సూచి సూచి ఇయ్యో పూలని పిలిచి ఇచ్చేది. ఎంత మంచిగా చూసుకునే వాళ్ళు. మేనేజర్ పెద్దమ్మ అయితే ఎప్పుడు మా హస్బెండ్ని అడిగేదనమాట, మీ భార్యని నాకు దత్తకిచ్చవా, కూతురులాగా చూసుకుంటాను, నాకు అమ్మాయి అంటే చాలా ఇష్టమని. అట్లే షాపింగ్లకి అయితే నన్ను మామూలుగా తీసుకుపోయేది కాదు. మొత్తం ఈ సిటీ అంతా ఎవ్రీ వీకెండ్ వచ్చిందంటే మా ఆయన జాబుకు పోతాడు, ఆమె పట్టుకపోయేది నన్ను సిటీ మొత్తం తిప్పుకొని సాయంత్రం తీసుకొచ్చేది. కాకపోతే నాకు ఇక్కడ డ్రెస్సులు అప్పుడు కొత్త కాబట్టి ఏం అలవాట్లేవు, నేను ఏం తీసుకునేదాన్ని కాదు. ఆ పెద్దమ్మేమో పెద్ద పెద్ద మోడర్న్ డ్రెస్సులు, చిన్న చిన్న స్కర్ట్స్, మినీ స్కర్ట్స్ అన్నీ చూపించి ఇది వేసుకోనీకి బాగుంటుంది, అది వేసుకోనీకి బాగుంటుంది అని మామూలుగా తిప్పేది కాదు. షాపులన్నీ చాలా మంచిగా చూసుకుండేది. అవన్నీ తలుచుకుంటుంటే ఒక్కొక్కసారి అనిపించిద్ది, ఎవరికి ఏ రుణం ఉన్నామో తెలియదు కానీ వాళ్ళు లైఫ్ లాంగ్ ఉండకపోయినా వాళ్ళు ఉన్న కొన్ని రోజులైనా బెస్ట్ మెమరీస్ ఉంటాయి అన్నమాట వాళ్ళతో. వాళ్ళు ఎప్పటికీ నన్ను మర్చిపోలేరు, నేను వాళ్ళని ఎప్పటికీ మర్చిపోలేను అన్నట్టు మెమరీస్ క్రియేట్ చేసుకున్నాం. చాలా మంచిగా అనిపించింది ఈ ప్లేస్ అంతా. మామూలుగా తిరిగేదాన్ని కాదు నేను, అంటే ఇంట్లో బోర్ ఉంటుంది కాబట్టి ఇట్లా చెట్ల కిందికి పచ్చని చెట్లు ఇట్లా చూసుకుంటా ఊరికే బయట ఉండేదాన్ని. గబగబా ఇంట్లో పని చేసుకుంటా బయటే తిరుగుతూ ఉంటా. ఇంకా ఇక్కడ రాస్బెర్రీస్, బ్లాక్ బెర్రీస్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సమ్మర్ వచ్చినాయి అంటే అన్నీ కోసుకున్నామా, తిన్నామా, తిరిగినామా అన్నట్టు ఉండేది. వచ్చిన ఒక 6-7 నెలలు ఇదే పని అనమాట నాకు. ఈ మామూలుగా న్యాచురల్గా పెరిగినట్టు కాబట్టి మంచి తీయగా ఉంటాయి అన్నమాట. ఏ పండ్లు గుర్తుండయా? శ్రీశైలం పోయినప్పుడు నేను కాకి పండ్లని ఒక పండ్లు చూపించిన. ఈరోజు అయ్యే సేమ్ చెట్లు అట్లే ఉంటాయి, కాయలు అట్లే ఉంటాయి, కాకపోతే బ్లాక్ బెర్రీస్ అంటారు. అదో ఆడ పెద్ద బిల్డింగ్లు కనిపించాయి కదా, దాంట్లోనే మెట్రో టౌన్ అంటారు అనమాట. చాలా షాప్స్ ఉంటాయి, షాపింగ్ సెంటర్, పెద్ద షాపింగ్ సెంటర్ అనమాట అది. బర్నబేలో ఉండే వాళ్ళకి ఐడియా ఉంటుంది. జస్ట్ మా ఇంటికి 10 నిమిషాలు వాకబుల్ డిస్టెన్స్లో ఉండేది. ఎప్పుడన్నా బోర్ కొట్టిందంటే ఇంకా ఆ షాపింగ్ మాల్లోనే. ఒకసారి ఏమైందంటే బాగా ఎండలు సుహర్ష్ పుట్టిన తర్వాత హీట్ వేవ్ వచ్చింది. అది కొంచెం ఓల్డ్ అపార్ట్మెంట్స్ కాబట్టి సెంట్రలైజ్డ్ ఏసీ ఏం లేదు దాంట్లో. కాకపోతే హీట్ వేవ్ వచ్చింది కాబట్టి ఏసీలు, కూలర్లు చాలా డిమాండ్ అయిపోయినాయి. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. షాపులలో కొందామన్నా కూడా లేనంత కరువు వచ్చింది ఆ ఇయర్ 2021లో. అప్పుడు ఏమైందంటే సుహర్ష్ చిన్న బిడ్డ కదా, అంత వేడికి తట్టుకోలేకపోయేవాడు అనేసి ఆ మెట్రో టౌన్కి పోయి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాడిని ఆ మాల్లోనే తిప్పుకొని తిప్పుకొని ఇంటికి తీసుకొచ్చేవాళ్ళము. ప్లేసులన్నీ చాలా మారిపోయినాయి. ఇదనే కాదు, ఏ ప్లేస్ అయినా ఒక 2-3 ఏళ్ళు మనం ఆ పక్కకు పోకుండా సడన్గా పోయినామంటే కొత్తగా అనిపిస్తుంది ప్లేస్ అంతా. కొత్త కొత్త బిల్డింగులు అన్నీ కొత్త కొత్తగా మారిపోతున్నాయి. ఈవెన్ ఇండియా కూడా, హైదరాబాదు ఎక్కువ నాకు పరిచయం హైదరాబాద్లే అండి. అస్సలు కనుక్కోలేనంత రూపురేఖలు మారిపోతున్నాయి. చాలా డెవలప్ అయిపోతుంది సిటీ అయితే కనుక. ఇప్పుడు వచ్చినామంటే నెక్స్ట్ టైం వచ్చినామంటే కనుక్కోలేకుండా. ఈవెన్ తిరుపతి కూడా అంతే, ఒకసారి పోతామా 2 ఏళ్ళు గ్యాప్ వచ్చింది, మళ్ళీ పోయేలోపు మొత్తం అంతా మారిపోయి ఉంటుంది. ఈ సిటీ బాగానే ఉంటుందిలేండి, అంటే క్యాల్గరీ బాగుండదని కాదులేండి. ఈ దీనికి ఉండే అడ్వాంటేజ్లు దీనికి ఉంటాయి, క్యాల్గరీలో ఉండే అడ్వాంటేజ్లు క్యాల్గరీలో ఉంటాయి. క్యాల్గరీలో చలి ఎక్కువ ఉంటుంది, వెదర్ వైజ్ ఈ సిటీ కొంచెం బాగుంటుంది వాంకోవర్. కాకపోతే ఎక్స్పెన్సివ్ అనమాట. రెంట్లు కానీ ప్రాపర్టీస్ కానీ చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి అన్నమాట. ఇంకా లివింగ్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది ఈ ఊర్లో క్యాల్గరీతో పోల్చుకుంటే. ఇంకా ప్రాపర్టీ విషయానికి వస్తే చిన్న చిన్న అగ్గిపెట్టెలే 400, 500 మినిమం సింగిల్ బెడ్రూము చిన్న అగ్గిపెట్టె లాంటి ఇండ్లు స్టార్టింగే 500 కాడ నుంచి ఉంటుంది, 500K అనమాట. వామ్మో మామూలుగా ఉండదు. ఒక మినిమం సింగిల్ హౌస్ కొనాలి అంటే 3 మిలియన్ 4 మిలియన్ అన్నట్టు ఉంటుంది. క్యాల్గరీలో 1.2 మిలియన్ 1 మిలియన్ అట్లా పెడితే ఒక మంచి ఇండ్లు వస్తుంది. మినిమం టౌన్ హౌస్లు కొనాలన్నా ఇక్కడ మిలియన్లలో ఉంటాయి, అక్కడ వందలలో వచ్చేటి ఇక్కడ మిలియన్లలో ఉంటాయి. అస్సలు పొత్తే ఉండదు ఆడికి ఈడికి. బట్ జస్ట్ 12 గంటలే కార్లో వచ్చినామంటే 12 నుంచి 14 గంటలు పడుతుంది, ఫ్లైట్లో 1 అవరే. కాకపోతే ఎందుకో మరి అంత డిఫరెన్స్ ఉంటుంది, మేబీ వెదర్ వైజ్ అని నేను అనుకుంటాను. ఇంకా టూరిస్ట్ స్పాట్స్ అయితే ఒక్కొక్క సిటీకి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది అనమాట. బీసీ సైడు ఇట్లా వచ్చినామంటే ఇక్కడ ఏంటంటే ఎక్కువ బీచెస్ ఇట్లా ఉంటాయి అన్నమాట. సీ యాక్సెస్ ఎక్కువ ఉంటుంది ఈ సైడు. క్యాల్గరీ సైడ్ అయితే లేక్ యాక్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట. లేక్స్ అట్లా క్యాల్గరీ సైడ్ ఎక్కువ ఉంటాయి. ఏ సిటీలకు ఉండాల్సిన గొప్పదనం అట్లా ఉంటుంది. ఇంకా టొరాంటో అక్కడల్లా పోయినామంటే ఇంక మనకు తెలిసిందే కదా, నయాగరా ఫాల్స్ అవన్నీ ఉంటాయి. ఒక్కొక్క సిటీలో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. ఓవరాల్ కెనడా మొత్తం ఒక టూరిస్ట్ ప్లేస్ అనమాట. సమ్మర్ వచ్చిందంటే మొత్తం కలకల్లాడిపోతూ ఉంటుంది. ప్రపంచ దేశాల నుంచి అందరు వస్తూ ఉంటారు చూన్నీకి. ఇక్కడ ముసలి వాళ్ళు చాలా మంది ఉంటారు. రిటైర్డ్ అయినారంటే ఇట్లా కొంచెం వెదర్ బాగున్న సిటీలకి వెళ్ళి సెటిల్ అవుతారంట. మేబీ బాడీ పెయిన్స్ వల్ల ఎట్లెట్లో క్యాల్కులేట్ చేసుకుంటారో నాకు అవన్నీ తెలియదు, కానీ ఇట్లా మంచి మంచి సిటీలలో రిటైర్డ్ అయిన వాళ్ళు ఉంటారు. అందుకే ఈ బీసీ ఈ సైడ్ వచ్చినామంటే ఎక్కువ ఓల్డ్ ఏజ్ పీపుల్ని చూస్తూ ఉంటాము. ఈ పార్క్ ఏంటంటే సుహర్ష్ గాడు నా బొజ్జలో ఉన్నప్పుడు 5th month అప్పుడు నేను అప్పుడు కరోనా కాబట్టి శ్రీమంతాలు ఏం లేవండి, ఎందుకంటే ఫుల్ లాక్డౌన్లో ఉన్నామన్నమాట. అప్పుడు చాలా భయం వేసేది ఎటు పోవాలన్నా. స్పెషల్గా ఇంకా ప్రెగ్నెంట్ ఉమెన్లు తెలిసిందే కదా, ఎవరిని దగ్గరికి రానివ్వము, ఎక్కడికి పోము. సో అప్పుడు నేను ఎక్కడైనా చిన్న ఫోటోషూట్ తీసుకుందాము అట్లా ఇట్లా అనుకుంటే ఎగ్జాక్ట్ ఈ టైమే ఆగస్టు టైంలో ఈ పార్క్లో మంచి ఫ్లవర్స్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాను అనమాట 5th month. మళ్ళీ అదే టయానికి ఈ పార్క్ వచ్చాను, చాలా మంచిగా అనిపించింది. ఈ పార్క్ ఇంకా చాలా పెద్దగా ఉంటుంది డౌన్ సైడ్ కూడా, కాకపోతే అది కన్స్ట్రక్షన్లో ఉంది, ఈ కొంచెమే యాక్సెస్ ఉంది. చాలా మంచి ఫ్లవర్స్ ఉంటాయి. ఈ పార్క్ లేక పోయినామంటే ఒక మంచి వనం లేక పోయినామనే ఫీలింగ్ వచ్చిద్ది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎంతసేపు ఉన్నా టైమే తెలీదు. నేను అప్పుడు బర్నబేలో ఉన్నప్పుడు నాకు ఎప్పుడన్నా బోర్ కొట్టింది అంటే ఫస్ట్ వచ్చేది ఈ పార్కే. సమ్మర్ అంతా కలకల్లాడిపోతూ ఉంటుంది, రకరకాల ఫ్లవర్స్ ఉంటాయి, బర్డ్స్, ఇంకా అసలు చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది పార్కు. అసలు ఈ వీడియోలన్నీ ఎవరన్నా వ్యాంకూవర్లో మా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చూసినారంటే ఇంకా ఫోన్లు చేసి మామూలు సుప్రభాతాలు ఉండవు అనుకుంటా. అంటే మేము ఎవ్వరికీ చెప్పలేదు, ఎవరి ఇళ్ళకు వెళ్ళలేదు. అంటే వేరే ఐలాండ్కి వెళ్ళాల్సింది ఉంది, అక్కడ ఒక ఫ్రెండ్స్ని మీట్ అయినాం తప్ప ఇంకా ఎవరిని మీట్ అవ్వలేదు.
తెలిసిందంటే మామూలుగా ఉండదు. కాకపోతే ఏంటంటే మేము వీక్ డేస్లో వెళ్ళామండి. వీక్ డేస్లో అందరికీ ఆఫీసులు ఉంటాయి, చాలా బిజీగా ఉంటారు, ఎవరిని డిస్టర్బ్ చేయడం మాకు ఇష్టం లేక, అది కాక మాకు కొంచెం కొంచెం టైమే ఉంది. ఒకరింటికి పోయి ఒకరింటికి పోకపోతే కొంచెం ఫీల్ అయిపోతారు కదా ఎవరైనా, ఈవెన్ నేనైనా అట్లే ఫీల్ అవుతాను కదా. అందుకే ఎవరిళ్ళకు పోకోకుండా ఉంటే ఎవరితో సమస్య ఉండదు కదా అన్నట్టు ఎవరికి చెప్పలేదు మేము. అనుకుంటారేమో అంత దూరం పోయి ఫ్రెండ్స్ని మీట్ అవ్వకోకుండా ఏంది అనేసి. కాకపోతే ఏం చేయలేమండి, లైఫ్ స్టైల్ అటార్ది. మాకేందంటే రెస్టారెంట్ ఉంది కదా, ఇదిగోండి చూడండి, మా హస్బెండ్ వెకేషన్ వచ్చినా కూడా ఆయన ఎప్పుడు ఈ ఫోన్లు చూసుకుంటూ అట్లే బిజీగా ఉంటాడు. ఇంకా వీకెండ్ వచ్చిందంటే ఖచ్చితంగా ఆయన అక్కడ ఉండాల్సిందే. ఇంకా ఒకటి ఉంటాయి ఒకటి ఉండవు, ఎప్పుడు ఏ అవసరం పడుతుందో కాబట్టి మనిషి అనేది అవైలబుల్లో ఉండాలి. మేము ఎక్కడ వెకేషన్ ప్లాన్ చేసినా మ్యాక్స్ 3 రోజులు 4 రోజులు అంతే అండి. ఇండియాకు కూడా అందుకే మా ఆయన వింటర్లో వచ్చాడు. వింటర్లో అయితే కొంచెం బిజినెస్ స్లో ఉంటుంది కాబట్టి మేనేజబుల్ అన్నట్టు, సమ్మర్ కొంచెం బిజీ ఉంటుంది. అందుకోసమే ఎక్కడికి ఎక్కువ రోజులు పోము. మేము వచ్చిన 3-4 రోజుల్లో వేరే ఊరికి వెళ్ళాలి, అక్కడ చూసుకోవాలి, ఫ్రెండ్స్ని మీట్ అవ్వాలంటే చాలా కష్టము. ఎవరైనా వీడియో చూస్తుంటే ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇంకొకసారి ఎప్పుడైనా మంచిగా ప్లాన్ చేసుకున్నప్పుడు వచ్చి ఖచ్చితంగా మీట్ అవుతాం. ఎవరికి తెలియని కూడా తెలియదు. మొన్న వీడియో పెట్టినప్పుడే ఒకరు ఇద్దరు మెసేజ్ పెట్టారు, ఇంకా వ్యాంకోవర్లోనే ఉన్నారా అనేసి. లేదు వచ్చేసాం రిటర్న్ అనేసాము. ఇంకా చాలామంది చూడనట్టున్నారు, చూసారంటే ఇంకంతే. అట్లా ఆ ప్లేస్ అయిపోయిన తర్వాత ఇంకా వ్యాంకోవర్ డౌన్ టౌన్కి వచ్చినాము. డౌన్ టౌన్ చాలా పెద్దగా ఉంటుంది క్యాల్గరీతో పోల్చుకుంటే. ఈ డౌన్ టౌన్ పెద్దది, ప్లస్ చాలామంది జనాలు ఉంటారనమాట. ఎందుకంటే ఇక్కడికి క్రూస్ వస్తాయి అమెరికా నుంచి అట్లా. సో టూరిస్టులు ఎక్కువ మంది వస్తారు సమ్మర్లో. అందుకే ఈ డౌన్ టౌన్ ఎప్పుడు కలకలలాడుతూ ఉంటుంది, చాలామంది ఉంటారు సమ్మర్ అంతా. ఇది కెనడా ప్లేస్ అనేసి ఒకటి ఉంటుంది డౌన్ టౌన్లో. కెనడాకు వచ్చిన కొత్తలో మా ఆయన ఏంటంటే అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు నాకు ఎవ్వరు జనాలు కనిపించే వాళ్ళు కాదు, అప్పుడొకరు అప్పుడొకరు కనిపించే. అప్పుడు మా ఆయనతో గొడవ చేసేదాన్ని, నువ్వు ఎడారిలేకి తీసుకొచ్చినావా ఊర్లేకి తీసుకొచ్చినావా, ఎవరే కానీ పురుగు పుట్ట జనాలు ఎవ్వరు కనపడడం లేదు, ఏంది ఊరు ఇట్టుంది అసలు ఏమన్నా ఊరా అంటే జనాలు ఎందుకు ఉండరు, యాక్చువల్ జనాలు ఎక్కడ ఉంటారో చూపించరా అనేసి ఈ ప్లేస్కి దొడకొచ్చినాడు అనమాట. అప్పుడు మేము వచ్చేలోపే సమ్మర్ వచ్చింది, ఏప్రిల్ ఆ టైంలో అనమాట. అప్పుడు ఓహో జనాలందరూ ఉండరు, బాగానే ఉండరు ఈ ఊర్లో అని ఆ రోజు డిసైడ్ అయ్యా. ఈ ప్లేస్లో ఫస్ట్ మా హస్బెండ్ వచ్చాడు, సెల్ఫీ తీసుకున్నాడు. తర్వాత ఇద్దరం వచ్చినాము, ఇప్పుడు ముగ్గురం అయినామన్నమాట ఇదే ప్లేస్లో సెల్ఫీ. ఇప్పుడు చూసుకోనికి ఏముందిలే అనిపించిద్ది, కానీ కాలాలు గడిచే కొద్దీ ఆ మెమొరీస్ గుర్తు చేసుకున్నామంటే ఎంత సంతోషం అనిపించదో అనమాట, అంత బాగుంటుంది. వాటర్ ఆ సైడ్ కూడా అవి బిల్డింగ్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా, అది కూడా వ్యాంకోవరే అనమాట. ఇటు నుంచి అటు బోనీకి ఇవి కొంతమంది ఫెర్రీస్లో పోతారు, బోట్స్, చిన్న చిన్న సీ ఫ్లైట్స్ ఇవన్నీ ఉంటాయి. అటు నుంచి వెళ్తారనమాట. ఇదిగోండి ఇక్కడ సీ ఫ్లైట్స్ ఉంటాయి. ఇవి నేను ఇక్కడే ఫస్ట్ టైం చూడ్డం అనమాట. అంటే చదివినానో లేదో కూడా నాకు గుర్తు లేదు, కానీ ఇక్కడే ఫస్ట్ టైం చూసారే ఇవేంటి భలే ఉన్నాయి బొమ్మలు ఉన్నట్టు అనుకున్నా. ఇవేంటంటే సీలోనే ల్యాండ్ అయితే ఈ సీలోనే ఫ్లై అవుతాయి అనమాట. ఒక 6 మంది అట్లా కూర్చోవచ్చు దాంట్లో. టికెట్ కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది. ఇంకా ఐలాండ్స్ ఉంటాయి వాంకోవర్లో, ననైమో, విక్టోరియా ఇట్లా కొన్ని ఐలాండ్స్ ఉంటాయి. వాటన్నిటికీ తీసుకుపోయి తిప్పి చూపించుకొని వస్తుంది అనమాట. తొందరగా వెళ్ళొచ్చు, కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్. భలే బుడ్డి ఫ్లైట్స్ భలే ఫ్లై అవుతాయి. మళ్ళీ ల్యాండ్ కూడా వాటర్లోనే ల్యాండ్ అయిపోతాయి. టికెట్ ముందే బుక్ చేసుకున్నామంటే కొంచెం తక్కువకి వచ్చిద్దేమో. పీక్స్లో అయితే ఇంకా చాలా ఎక్కువే ఉంటుంది, 600 పైనే ఉంటుంది అనుకుంటా. ఆ ఫ్లైట్స్ అన్నిటికీ ఆయిల్ ఫిల్ చేయనీకి మధ్యలో ఒకటి ఏమంటారు పెట్రోల్ బంక్ లాగా అలా కట్టినారు చూడండి, అన్నీ ఉన్నాయి. ఇదేంటంటే మన ఊర్లో సస్పెన్షన్ బ్రిడ్జ్లు అవి కట్టేదానికి అవి ఉంటాయి చూడండి, పెద్ద పెద్దవి ఆ రాడ్లు లాగా, అదే అన్నమాట. ఎంత స్ట్రాంగ్గా ఉందో అది. ఈ ప్లేసు వాంకోవర్ టూరిస్ట్ అట్రాక్షన్లో ఈ యొక్క ప్లేస్ అన్నమాట. అక్కడ చూడండి చిన్న సైజు ఎయిర్పోర్ట్ లాగా ఫ్లైట్లన్నీ నీళ్ళల్లోనే ఉన్నాయి. ఆ టయానికి అవి ఫ్లై అవుతూ ఉంటాయి. సేమ్ ఎయిర్పోర్ట్ లాగే ఉంటుంది, కాకపోతే అంతా నీళ్ళల్లో జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వాతావరణం సూపర్ ఉంది. మేము వచ్చేలోపే ఈవినింగ్ అయింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే జుంబా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా మా బుజ్జిగాని డ్యాన్సు. ఇక్కడ ఏంటంటే సమ్మర్ వచ్చినాయంటే ఫ్రీగా యోగా క్లాసులు, జుంబా డ్యాన్సులు ఇట్లా చాలా కండక్ట్ చేస్తూ ఉంటారు అనమాట మోటివేషన్ కోసము. ఈ వెదర్లో ఎక్సర్సైజ్లు ఏం కర్మ, ఏమైనా చేయొచ్చు, అంత ప్రశాంతంగా ఉంది వెదరు. ఇక్కడ కొంచెం ఫిజికల్ హెల్త్, కొంచెం హెల్త్కి కూడా మంచిగా వాల్యూ ఇస్తారనమాట. సెల్ఫ్ కేర్ అనేది మనతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే ఉంటుంది. ఏ మాట ఆ మాట తిట్టుకోకండి, ఉండేది ఉన్నట్టు చెప్తానా. సో ఇట్లా సమ్మర్ వచ్చిందంటే ఫ్రీగా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఎవరైనా వెళ్ళి పార్టిసిపేట్ చేయాలంటే జస్ట్ పార్టిసిపేట్ చేయొచ్చు. అంటే ఇది ఒక కైండ్ ఆఫ్ మోటివేషన్ లాగా, ఒకరు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఇంకొకరికి మోటివేషన్ వచ్చింది కదా చేయాలి అన్నట్టు. అట్లయినా కూడా ఆరోగ్యంగా మంచిగా ఉంటారు అన్నట్టు కొన్ని కొన్ని ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి సమ్మర్లో. మేము ఎక్కువ ఏ ప్లేస్లలో ఉండలేదులేండి, చాలాసేపు చాలాసేపు అట్లా ఒక్కొక్క ప్లేస్లో ఉన్నామంటే ఇంకంతే. అది కాక మేము ఈ ప్లేస్లోనే ఉండి వెళ్ళినాం కాబట్టి జస్ట్ మెమొరీస్ రీకాల్ అన్నట్టు ఒకసారి వచ్చి చూసుకొని వెళ్ళామంతే. సుహర్ష్ బీచ్ బీచ్ అంటా ఉంటే డౌన్ టౌన్లో ఉంది కదా చూపిద్దామని తీసుకొని వచ్చిన. అందుకోసమే ఎక్కువ ఎక్కడ ఏం లేము, జస్ట్ 10 నిమిషాలు 15 నిమిషాలు మ్యాక్స్ హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతా ఉన్నాము. ఇది డౌన్ టౌన్లో, వాంకోవర్ డౌన్ టౌన్లో ఎంతమంది చూస్తున్నారు ఇది కమెంట్ చేయండి ఎవరైనా వాంకోవర్ నుంచి ఉంటే. ఇది పిల్లలకి మంచి ఫన్ అనమాట. ఇక్కడ బొమ్మలు భలే ఉంటాయి.
స్టాచ్యూలు పెట్టి పిల్లోళ్ళే కాదు పెద్దోళ్ళు కూడా రకరకాలుగా ఫోటోలు దిగుతూ ఉంటారు ఈడొచ్చి. మా సుహర్షి గాడు చూడండి ఎంత బాగా చేస్తున్నాడో అన్ని. వాంకోవర్లో చూడాల్సిన ప్లేసులు ఇంకా చాలా ఉన్నాయన్నమాట. కాకపోతే ఇంకా మాకంత టైం లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ చూసినేటి మళ్ళీ ఏం చూస్తాము, ఆల్రెడీ ఇవన్నీ చూసినేటి ఏమన్నా చూడని ప్లేస్లు ఉంటే చూద్దాము అనేసి ప్లాన్ చేసుకొని వచ్చినాము. చెప్పినాను కదా ఇక్కడంతా బీచ్ యాక్సెస్ ఉంటుంది డౌన్ టౌన్లో, అందుకు బీచ్ ఉంటుంది. ఇక్కడికి క్రూజ్ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి టూరిస్టులు కూడా ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు క్యాల్గరీలో ఉండే డౌన్ టౌన్కి అయితే ఇయర్లో మహా అయితే 2 or 3 times పోతూ ఉండము. వాంకోవర్లో ఉండే డౌన్ టౌన్కి ఆల్మోస్ట్ ఎవ్రీ డే పోతూ ఉంటాం అనమాట. అంటే జాబ్ పరంగా అట్లా ఇట్లా ఆఫీస్లో ఆ పక్కే ఉన్నాయి కాబట్టి ఎవ్రీడే పోతాము. ఇప్పుడు ఏంటంటే కొంచెం డౌన్ టౌన్కి దూరంగా ఉండము, అందుకే అంత పోవడం కుదరలేదు. అది కాక ఇంకొకటి ఏంటి ఇప్పుడు వెళ్ళడానికంటే ఇక్కడ బీచ్ ఉంటుంది. ఎప్పుడు బోర్ కొట్టినా అట్లా వెళ్ళి ప్రశాంతంగా అట్లా కూర్చొని ఉండిపోయేదాన్ని, బాగుంటుంది. అంటే వాంకోవర్లో కూడా ఈ డౌన్ టౌన్లో 3-4 వ్యూస్ ఉంటాయి అన్నమాట. సన్సెట్ ఇది ఒకటి, ఇంగ్లీష్ బే అనేసి ఇట్లా ఒక్కొక్క స్పాట్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది అనమాట. కొన్ని బీచ్లు అయితే కనుక ఇంకా కొంచెం భయంకరంగా కూడా ఉంటాయి, ఎవరి కల్చర్ వాళ్ళదిలేండి. అంటే ఇప్పుడు సమ్మర్ వచ్చిందంటే వీళ్ళు ట్యాన్ కోసం అనేసి కొన్ని బీచెస్ కొంచెం పెద్దవాళ్ళకి అన్నట్టు ఉంటాయి, అందరూ పోలేరు ఆ పక్కకి. అదైతే నేను అసలు డేర్ కూడా చేయలేదు చూడాలి అనేసి, ఎందుకంటే బీచ్ బీచ్ ఏం ఆ బీచ్కే ఎందుకు వెళ్ళాల్సిన అవసరం అనేసి నేను ఎప్పుడు పోలేదు. It's okay, మనం ఏవి కమెంట్ చేయకూడదు, ఎందుకంటే ఒకటి వాళ్ళ కల్చర్లో ఉంది అంటే వాళ్ళకి తగిన అడ్వాంటేజ్లు వాళ్ళకు ఉండబట్టే వాళ్ళు అవి పెట్టుకున్నారు అనేది నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. మనకి ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయాలి తప్ప వాటి గురించి మనం కమెంట్లు పాస్ చేయడం అంత కరెక్ట్ కాదు అనేది నా opinion.
Yeah, 4 years.
4 years. 4?
Yeah, he's 4 years old.
25 years ago, I have a son this age. Now he's big. <laughs> I swear to God, this age is a good age you can spend. 13 years after they say bye-bye. Friend, game, and they go.
Yeah, maybe. Yeah.
ఆ పెదనాయన ఏం చెప్పినాడో అర్థమైంది కదండి. ఆ పెదనాయన సుహర్షను చూసి మేము ర్యాండమ్గా ఆడ ఆడుకుంటా ఉంటే ఆ పెదనాయన మా దగ్గరకు వచ్చి మమ్మల్ని పలకరించినాడు. అట్లా ఇంకా మాతో మాటలు ముచ్చట్లు పెట్టుకున్నాడు. కాకపోతే సుహర్ష్ ఈడ ఆడుకుంటున్నాడు కాబట్టి నేను వచ్చేసిన. ఆయన మా హస్బెండ్తో మాట్లాడుతూ ఉండడు. ఆయన చెప్పేది ఏంటంటే ఈ ఏజ్ బెస్ట్ ఏజ్, పిల్లలతో ఎంత టైం కావాలంటే అంత టైం స్పెండ్ చేయండి, మనీ మనీ అనేసి జాబులు వెనకాల అట్లా ఇట్లా పరిగెత్తాకండి, వాళ్ళు తొందరగా పెద్దోళ్ళు అయిపోతారు. ఆఫ్టర్ 14 వాళ్ళు మన కళ్ళ ముందు కూడా ఉండరు, వాళ్ళతో ఉందామన్నా మనం ఉండలేము, అసలు వాళ్ళు మనల్ని టచ్ కూడా చేయనివ్వరు అన్నట్టు. పాపం ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారంట, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయి కిడ్స్ కూడా ఉన్నారు, వేరే వేరే సిటీలలో సెటిల్ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళతో స్పెండ్ చేయడం కూడా పెద్ద డ్రీమ్ లాగా అన్నట్లు ఉంది మాకు. సో ఈ ఏజ్ని అంత ఈజీగా తొందరగా పోనివ్వకండి, ఎంత వీలైతే అంత ఎంజాయ్ చేయండి, ఎంత వీలైతే అన్ని మెమొరీస్ మేక్ చేసుకోండి అని ఆయన చెప్తా ఉన్నాడు అనమాట.
అంతేలేండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. మా ప్రపంచంలో ఏ మనిషిని కదిపినా కూడా వాళ్ళకంటూ ఒక ఎమోషనల్ స్టోరీ అంటూ ఉంటుంది అనమాట. వాళ్ళ ఎమోషన్స్ ఏవో వాళ్ళు అలా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. ఆయన చెప్పింది కూడా కరెక్టే లేండి. చిన్నప్పుడు పిల్లలకి టైం ఇవ్వలేదంటే వాళ్ళు ఇట్లా చూసి అట్లా చూసేలోపే పెద్దోళ్ళు అయిపోతారు. అది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. అలా మా మెమోరీస్ అన్నీ ఒక్కసారి రీకాల్ చేసుకున్నాం అనమాట వాంకోవర్లో. మా సుహర్ష్ కూడా బాగా బీచ్లో ఎంజాయ్ చేసినాడు. ఇంకా చాలా టైర్డ్ అయిపోయినాము, ఎందుకంటే పొద్దు పొద్దున్నే ఫ్లైట్ కోసం అని ఎర్లీగా లేచి ఫ్లైట్ పట్టుకొని వచ్చి ఇంకా మళ్ళీ డ్రైవింగ్ తిరుగుతూనే ఉన్నాం కదా, ఫుల్ టైర్డ్ అనమాట. ఇంకా ఇప్పుడు వెళ్ళేసి హోటల్ తీసుకున్నాము. ఇంకా ప్రశాంతంగా పడుకొని మార్నింగ్ వేరే ప్లేస్కి వెళ్ళాలి. ఆ వ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు ఉంటా ఫ్రెండ్స్, బాయ్.